నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికల వేళ కొంతమంది అధికార వైకాపా నేతల పరిస్థితి రెండిటికి చెడిన రావడిలా మారింది. మాట్లాడితే జగన్ మెప్పు కోసం విపక్ష నేతలపై అసభ్య పదాలతో మాటలు దాడి చేసిన నేతలకు ఇప్పుడు అసలు విషయం బోధపడుతుంది. T D P rebel M L A Vallabhaneni Vamsi గురించి ఇప్పుడు ఒక ఆసక్తికరమైన చర్చ సోషల్ మీడియాలో నడుస్తుంది. ఇందులో భాగంగా సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ గన్నవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వల్లభనేని భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిందనే చర్చ తెరపైకి వచ్చింది. ఈ సమయంలో ఆయన అలకబూనేరని, అనుచరులకు సైతం అందుబాటులో లేరని అంటున్నారు. జగన్కి అత్యంత సన్నిహితుడిగా మారిన వంశీకి అసలు పోటీ చేసే అవకాశం ఉంటుందా అనేది హాట్ టాపిక్ అయింది. గన్నవరం టికెట్ వంశీకి అనుమానమే అని, అలాగని ఉమ్మడి కృష్ణా జిల్లాలో వంశీకి ఏ టికెట్ ఇస్తారో డౌటే అంటున్నారు. TDP కంచుకోటగా చెప్పే గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ ఆ పార్టీ నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభావంలోనూ గన్నవరంలో పసుపు జెండా ఎగరవేశారు. అయితే తదనంతర పరిణామాల నేపథ్యంలో ఆయన TDP లో రెబల్ ఎమ్మెల్యేగా మారాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్తూ ఉంటారు. వైసీపీకి సీఎం జగన్కి అనుకూలంగా మాట్లాడుతూ TDP నేతల్ని టార్గెట్ చేశారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నానితో సాన్నిహిత్యంగా ఉండే వంశీ వైసీపీ వైపు చూశారు. దీంతో గత ఎన్నికల్లో వైసీపీ టికెట్ నుంచి వంశీపై పోటీ చేసి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు పార్టీని వీడి సైకిల్ ఎక్కారు. దీంతో వెంటనే వెంకట్రావుని గన్నవరం ఇన్ఛార్జిగా ప్రకటించారు చంద్రబాబు. ఈసారి వైసీపీ నుంచే వల్లభనేని వంశీ పోటీకి దిగుతారని అంతా భావించారు. అయితే గన్నవరంలో వంశీకి పరిస్థితులు అంత అనుకూలంగా లేవని, సర్వే ఫలితాలు సానుకూలంగా లేవని నివేదికలు వచ్చాయి. టికెట్ విషయంలో వల్లభనేని వంశీతో పాటు కొడాలి నానిని పిలిపించుకుని సీఎం జగన్ మాట్లాడారని తెలుస్తుంది. గన్నవరంలో వల్లభనేని వంశీకి అనుకూల వాతావరణం లేదని, సర్వేలోనూ సానుకూల ఫలితాలు రాలేదని చెప్పినట్టు తెలుస్తోంది. ఇదే సమయంలో గన్నవరంలో కాకుండా మరో రెండు చోట్ల జగన్ ఆఫర్ చేశారని అంటున్నారు. ఇందులో భాగంగా మైలవరం లేదా పెనమలూరులో ఏదో ఒక చోట నిలబడాలని వల్లభనేని వంశీని సీఎం జగన్ కోరినట్టు తెలిసింది. వంశీ సరేనంటే ఆ రెండు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేపడతానని కూడా జగన్ చెప్పారని అంటున్నారు. అయితే ఈ ఆఫర్ వంశీకి అంగీకరించలేదని సమాచారం. మైలవరం, పెనమలూరు స్థానాల్లో వైసీపీకి అంత అనుకూల వాతావరణం లేదంటున్నారు. రెండు స్థానాల్లో ఎక్కడో చోట పోటీ చేసినా తనకు ఓటమి తప్పదని వంశీ భావిస్తున్నారు. దీంతో జగన్కి ఏం చెప్పాలో తెలియక కొంతకాలం తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారని వంశీ అనుచరులు చెప్తున్నారు.
వంశీ ఎవరికీ అందుబాటులోకి రావడం లేదని, వంశీ పరిస్థితి ఏంటని గన్నవరంలో చర్చ మొదలైంది. రెండు వేల తొమ్మిదిలో తొలిసారి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా TDP తరపున పోటీ చేసి వంశీ పన్నెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. గన్నవరంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలిచిన వల్లభనేని వంశీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీకి పరిమితమయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అలాంటి పాజిటివ్ ఫలితాలు వచ్చేలా కనిపించడం లేదని జగన్ చెప్పారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వంశీ నిర్ణయం ఎలా ఉండబోతుందనేది వేచి చూడాలి. తీవ్రమైన విమర్శలు, ఆరోపణలతో TDP ముఖ్య నాయకుల్ని ఎడాపెడా తిట్టడంతోనే వల్లభనేని వంశీ బాగా పాపులర్ అయ్యారు. కొన్నేళ్ల క్రితం TDP అధ్యక్షుడు chandrababu naidu కుటుంబం మీద వంశీ తీవ్ర స్థాయి వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది. ఆ తర్వాత తన వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేశారు. వైసీపీలోకి వచ్చిన తర్వాత TDP చంద్రబాబును విమర్శించడానికి ఏ అవకాశం వచ్చినా వదలకుండా మాటల దాడి చేయడానికి ముందుండేవారు. అటు వంశీ, ఇటు కొడాలి నాని టికెట్లు అనుమానం కావడంతో ఇద్దరు నేతలు తమ భవిష్యత్తు గురించి ఆందోళనకు గురవుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ ఈ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.